బాబు తమ్ముడు, నీవు చేసే ఉపకార పైకి చేతులు పైకి, చేతులు పైకి ఎత్తి కొట్టాలి. నీవు చేసే ఉపకారము పైకి.
కరెక్ట్గా పోస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని కోరుకుంటున్నానండి. సో ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానమాట. అందరూ లాస్ట్ వరకు చూడండి, అలాగే మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే నేను మేము చేసే ఒక చిన్న బిజినెస్ గురించి అయితే చెప్పబోతున్నానండి. మేము సరుకులకి కావలికైతే వచ్చామండి. సరుకులు తీసుకుపోవడానికి అయితే కావలికి వచ్చామండి. మా వారికి ఎవరో చెప్పారంట, కావలిలో పలానా షాప్లో తక్కువగా వస్తాయి, అక్కడ తెచ్చుకోండి అన్న అన్నారంట. అందుకని వచ్చామన్నమాట. అక్కడైతే సరుకులన్నీ ఎక్కించుకుంటున్నానండి. ఒక ఆటోలో సరుకులు, ఇంకొక ఆటోలో నూనె క్యాన్లు అనమాట. అవన్నీ ఎక్కించుకుంటా ఉన్నాము. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను తమ్నేల్స్ మీద చూశారు కదా మీరు, ఈ బిజినెస్లో లాభాలు నష్టాలు, అలాగే శత్రువులు మిత్రులు గురించి అన్నిటి గురించి నేను చెప్తానండి మీకు. అన్నీ ఎక్కించుకొని ఇంటికైతే వచ్చేసాము. ఈ లోపల మా బావగారు కూడా వచ్చేసారండి మా కోసం. చూడండి, ఈ బిజినెస్ చేస్తుంటే నాకు ఎంతమంది సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారో తెలుసా. ఎంకరేజ్మెంట్ చేస్తూ నన్ను సంవత్సరం సంవత్సరం కూడా నాకు ఎంత హెల్ప్ చేస్తా కానీ, మరిది గారు కానీ బావగారు కానీ, అలాగే మేము ముగ్గురు తోడికోడళ్ళం అనే కానీ సొంత అక్క చెల్లెలు ఉన్నట్టే ఉంటాం అనమాట. ఏది చేసినా కూడా అందరం కలిసే చేసుకుంటాం. ఇదిగోండి ఇప్పుడు నాకు అవసరం అనమాట. మా ఇంటికి వచ్చి నా కోసం వచ్చి వాళ్ళు చేస్తారు. అలాగే వాళ్ళ ఇంట్లో ఏది వచ్చినా అట్లా వెళ్ళి చేస్తానమాట. అట్లా చేసుకుంటామండి, ఎంతో ఒద్దిగ్గా ఉంటాం. ఇదంతా కూడా మా అత్తమ్మ వాళ్ళేనండి. మా అత్తమ్మ మాకు చెప్తా ఉంటారు, మీరు ఇట్లాగే ఉండండి అమ్మ, అట్లా ఉండండి అని చెప్తా ఉంటారనమాట. మా అత్తమ్మ కూడా మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. అలాగే జోష్న చూడండి, అసలు పొత్తులు వస్తాం కాలేజీకి వెళ్ళి వచ్చింది, మళ్ళీ మాతో కూడా వచ్చి కావలికి వచ్చింది. ఇప్పుడు సరుకులు అన్నీ అయితే దింపుతున్నారు. సో ఫ్రెండ్స్, దీన్ని అయితే నేను ఇంకా లాభాల నష్టాల గురించి అయితే మాట్లాడుకుందాంలేండి. ఎందుకు ఇంకా మా ఫ్యామిలీ గురించి కూడా కొద్దిగా చెప్పుకోవాలి కాబట్టి చెప్పానులేండి. ఇంకా లాభాల నష్టాల గురించి కూడా చెప్పుకుందాం. దీన్ని నెలకింతని నేను కొంత అమౌంట్ అయితే కట్టించుకుంటానండి. కట్టించుకొని జనవరి నుంచి స్టార్ట్ చేసి డిసెంబర్ వరకు అయితే కట్టించుకుంటా. డిసెంబర్ నెలలో మా పండగ టయాల్లో ఇట్లాగా సరుకులు తెచ్చి ఇట్లాగా ప్యాకింగ్లు చేసి, ఎంత ప్యాకింగ్ చేస్తున్నామో చూడండి మీరే. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాకెట్ 2 కేజీల లెక్కనమాట. ఇట్లాగా ప్యాకింగ్లు చేసి మేమే బస్తాల లెక్కన తెచ్చుకుంటాము. ఇట్లా ప్యాకింగ్లు చేసి వాళ్ళకి ఇచ్చేస్తామన్నమాట. ఈ బిజినెస్ అండి మేము చేసేది. దానికి నాకు ఎంతో సపోర్ట్ మా అక్క కానీ మా చెల్లి కానీ అంతా కొంచెం ఆలోచనలు అన్ని చేస్తూ ఉంటారనమాట. సో ఈ విధంగా ఇట్లా ప్యాకింగ్లు అయితే చేస్తాంలేండి. ఇంకా లాభాల విషయానికి వస్తే మనకి ఎక్కువ పేర్లు ఉన్నాయనుకోండి, ఆ ఎక్కువ పేర్ల వల్ల మనకి లాభం అయితే కొంచెం ఉంటుందండి. తక్కువ పేర్లకి నష్టం అని నేను చెప్పను, కానీ తక్కువ లాభం ఉంటుంది.
ఎక్కువ పేర్లు ఉన్నాయనుకోండి, మనం పడిన కష్టానికి ఎంతో కొంత ఉంటుందన్నమాట. ఈ బిజినెస్లో ఏంటంటే ఎక్కువగా నమ్మకం ఉండాలండి. మనల్ని నమ్మి కట్టేవాళ్ళు ఉండాలి. వాళ్ళు కడితేనే మనం దీన్ని ముందుకు లాక్కురాగలం అనమాట. పేర్లు లేనిదే ఏం చేస్తామండి చెప్పండి. అందుకని వాళ్ళకు కూడా ఈ వీడియో తరపున నేను ఎంత ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నానండి. నన్ను నమ్మి 5 సంవత్సరాలుగా నన్ను కడుతూ, నన్ను నమ్మి నాకు కడుతూ వస్తున్నారండి. అసలు వాళ్ళు లేకపోతే నేను లేను. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తారనమాట. ఒక్కొక్కసారి నేను మర్చిపోయినా కూడా వాళ్ళు గుర్తు చేసి కడతా ఉంటారనమాట. సో వాళ్ళు కూడా నాకు ఎంతో మిత్రులండి. అలాగే లాభ నష్టాలు చెప్పాను, మిత్రుల గురించి కూడా చెప్పానండి. అలాగే ఇంకా శత్రువుల విషయానికైతే వద్దామండి. నేను ఇది 5 సంవత్సరాల నుంచి చేస్తున్నాను కదండి. కొంతమంది ఏం చేశారంటే కట్టే వాళ్ళకి చెప్పారనమాట, వాళ్ళు ఎవరు వాళ్ళ దగ్గర మీరు కట్టబాకండి అని చెప్పి ఆపిచ్చేశారండి. మరి ఎందుకో మా మీద అంత కక్ష కట్టారు నాకైతే అర్థం కాదండి. అయినా కూడా బాధ లేదండి. వాళ్ళు చెప్పేసి ఆపిచ్చేసినా దేవుడు ఏదో ఒక రూపాన నాకు పేర్లు అయితే ఇస్తూనే ఉన్నాడు. ఎందుకు అట్లా చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ అంటే ఎదుటి వాళ్ళు పైకి రాకూడదన్న అభిప్రాయం ఉంటుందన్నమాట వాళ్ళకి. అందుకని అట్లా చేస్తూ ఉంటారు, ఏడ పెద్దలం అయిపోతామని. వాళ్ళు ఎవరెవరు అట్లా చేశారనేది కూడా నా దగ్గర నాకు తెలుసండి. ఆ కట్టమన్న వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారనమాట, మాకు పలానా వాళ్ళు ఇట్లా చెప్పారు కట్టద్దని అని చెప్పారు. సరే మనం ఏం చేస్తాం, ఏం చేయలేము, వాళ్ళ పాపాన వాళ్ళే పోతారని అయితే వదిలేసానులేండి. ఎందుకంటే నేను అన్నీ ఏదన్నది కూడా ఓపెన్గా మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి చెప్తున్నానులేండి. చూడండి, మనం ఏం చేసుకున్నా దాంట్లో పొలాలు పెట్టే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కదా అని అది తెలిసిన విషయమే. అందుకని నేను దాన్ని అయితే పెద్దది చేయలేదులేండి. వాళ్ళ పేర్లు కూడా నాకు తెలుసు, అయినా వదిలేసా, దేవుడికి అప్పచెప్పేసాను. అయితే మొత్తానికి ప్యాకింగ్లు అయితే ఇట్లా చేసేసాం. శత్రువుల గురించి కూడా చెప్పేసా, లాభ నష్టాలు చెప్పాను, మిత్రుల గురించి కూడా చెప్పాను. మళ్ళీ మా ఫ్యామిలీ గురించి అయితే చెప్తున్నాను. నా ఫ్యామిలీ లేకపోతే నేను ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళలేనండి. నాకు ఎంతో సపోర్ట్ అనమాట. రాత్రి మేము ఎంత కట్టే లోపల మూడు అయిందండి పడుకునే లోపల. చూడండి, వాళ్ళ సపోర్ట్ లేకపోతే నేను చేయగలనండి. అందుకని నా ఫ్యామిలీ గురించి అయితే చెప్పుకుంటున్నా. అలాగే ఉదయాన్నే ఇట్లా ప్యాకింగ్ చేసేసిన తర్వాత ఎవరు కావాలంటే వాళ్ళు ఇంటికి వచ్చి తీసుకెళ్తారండి. ఎవరన్నా రాలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆటో మాట్లాడి పంపించమ్మా మేము డబ్బులు ఇస్తామని చెప్తారు. అట్లా మాట్లాడైతే పంపిస్తా. మనం ఇచ్చే సామాన్లు అండి ఇవన్నీ చూపిస్తున్నాను చూడండి. బెల్లము, పచ్చెనపప్పు, కందిపప్పు, ఇడ్లీ రవ్వ, చక్కెర, గోధుమ పిండి, ఇట్లా నూనె డబ్బా, ఇట్లా కొన్ని సరుకులు అయితే ఇస్తుంటాను. ఇంతకీ ఈ వీడియో ఎలా ఉందో మీరు కామెంట్ చేసి చెప్పండి. నేను చేసే ఈ చిన్న బిజినెస్ ఐడియా కూడా ఎట్లా ఉందో మీరు కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడితే మీరు కూడా యూస్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి.